Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy cine hero Allu Arjun పై కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఈ నెల 4వ తేదీన Pushpa సినిమా రిలీజ్ సందర్భంగా హైదరాబాద్లోని సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే ఆమె చనిపోవడంతో telangana పోలీసులు అల్లు అర్జున్ పై కేసు నమోదు చేశారు. అదేవిధంగా కొద్ది రోజులకు అల్లు అర్జున్ని అరెస్ట్ కూడా చేశారు. కానీ high court అదే రోజు బెయిల్ ఇవ్వడంతో అల్లు అర్జున్ మరుసటి రోజు జైలు నుంచి బెయిల్ పైన బయటికి వచ్చారు. దీంతో ఆ విషయం అందరూ సద్దుమణిగిపోయింది అనుకున్నారు. కానీ ఇవాళ అసెంబ్లీ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పోలీసులు అనుమతి ఇవ్వకపోయినా allu arjun రోడ్ షో చేసుకుంటూ మరీ వచ్చారు. దాంతో చుట్టుపక్కల థియేటర్లో ఉన్న జనాలు మొత్తం అల్లు అర్జున్ కోసం సంధ్యా థియేటర్ వద్దకు రావడంతో అక్కడ తొక్కిసలాట జరిగి రేవతి అనే ఆమె చనిపోయింది. అదేవిధంగా ఆమె కొడుకు కూడా ఆక్సిజన్ అందక బ్రెయిన్ డెడ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడంటూ రేవంత్ రెడ్డి మాట్లాడారు. అల్లు అర్జున్ని పోలీసులు హెచ్చరించినప్పటికీ ఆయన థియేటర్లో నుంచి బయటకు వెళ్లడానికి నిరాకరించాడని, ఇక చివరికి అరెస్టు చేయాల్సి ఉంటుందని పోలీసులు చెప్పడంతో బయటికి వెళ్లారని, తిరిగి వెళ్ళేప్పుడు కూడా ఆయన రోడ్ షో చేసుకుంటూ వెళ్లారని రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. అంతేకాకుండా అల్లు అర్జున్ని అరెస్ట్ చేస్తే వెంటనే high court బెయిల్ ఇచ్చింది, ఆయన బయటికి వచ్చాడు. ఆయనకేమన్నా కాలు పోయిందా, కన్ను పోయిందా? అంతమంది సినీ ప్రముఖులు వచ్చి పరామర్శిస్తున్నారు, నన్ను కూడా తిడుతున్నారు, కనీసం ఒక్కరన్నా హాస్పిటల్లో ఉన్న ఆ పిల్లాడిని పరామర్శించడానికి వెళ్లారా అంటూ రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇకపై స్పెషల్ షోలకు పర్మిషన్ ఇవ్వబోయేది లేదు, నేను ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు స్పెషల్ షోలకు పర్మిషన్ ఇవ్వబోయేది లేదంటూ రేవంత్ రెడ్డి మాట్లాడారు. దీంతో ఇప్పుడు ఈ వ్యాఖ్యలు రెండు రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తున్నాయి. కానీ అల్లు అర్జున్ అభిమానుల వైపు నుంచి కావచ్చు, అదేవిధంగా థియేటర్ యాజమాన్యం వైపు నుంచి కావచ్చు, వాదన మరో విధంగా వినిపిస్తుంది. థియేటర్ యాజమాన్యం పర్మిషన్ తీసుకుంది, కానీ పోలీసులు సరైన పద్ధతిలో క్రౌడ్ని కట్టడి చేయలేకపోయారు. ఇప్పుడు ఆ నెపాన్ని అల్లు అర్జున్ పై, అదేవిధంగా థియేటర్ యాజమాన్యంపై వేయాలని చూస్తున్నారంటూ అల్లు అర్జున్ అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం ఇది ముమ్మాటికి హీరో నిర్లక్ష్యమే అనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. మొదటి నుంచి రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ అరెస్ట్ను సమర్థించే విధంగానే మాట్లాడుతున్నారు. సో మరి చూడాలి భవిష్యత్తులో అల్లు అర్జున్ పై ఎటువంటి చర్యలు ఉంటాయని. ఇకపై స్పెషల్ షోలకి పర్మిషన్ ఇవ్వబోయేది లేదని మాత్రం రేవంత్ రెడ్డి గట్టిగా చెప్పేశారు.
ఉంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని తిడుతుండ్రు, నన్ను తిడుతుర్రు, అతన్ని పరామర్శిస్తున్నారు. ఏమైంది అధ్యక్ష? అతను కాలు పోయిందా, కన్ను పోయిందా, చేయి పోయిందా, ఏమైనా కిడ్నీలు దెబ్బతిన్నా, ఏమైంది? అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు పరామర్శించిండ్రు, కలిసిండ్రు, అభినందించిండ్రు. కానీ ఆ పిల్లగాన్ని కనీసమన్నా పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం ఆలోచన చేస్తుండ్రో, ఏం కోరుకుంటుండ్రో నాకైతే తెలియదు.